పంతొమ్మిది వందల యాభై ఆరు జూలై నాటి బేతాళ కథ వింత మందహాసం పంతం వెడవని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు గట్టిగా నవ్వి వెర్రి రాజా ఎక్కడైనా రాజులు తమ ఆపదలను తప్పుకోవటానికి ఇతరులను బలి చేస్తారు కానీ ఇతరుల కోసం బాధపడరు చంద్రావలోకిడి సంగతి వినలేదా ఆ కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా కథ ప్రారంభించాడు పూర్వం చిత్రకూటాన్ని చంద్రావలోకుడు అనే రాజు పరిపాలించాడు అతడు ప్రజల ఆధారాన్ని ఎంతగానో సంపాదించుకొని అందరినీ స్నేహితుల్లాగా చూసుకుంటూ సుఖంగా కాలం గడుపుతూ వచ్చాడు అయితే అతనికి ఒక్కటే కొరత అదేమిటంటే అన్ని విధాలా తనకు అనుకూలవతి అయిన కన్య దొరకక అతను పెళ్లాడలేదు తనకు భార్య లేదన్న చింత కలిగినప్పుడల్లా చంద్రావ లోకుడు వేటకు బయలుదేరి వేట ఉత్సాహంలో తన విచారాన్ని మరిచిపోతూ ఉండేవాడు ఒకసారి ఇదే విధంగా రాజు వేటకు బయలుదేరి కనపడిన దుష్టమృగాల్లా వేటాడుతూ కేకారణ్యం మధ్యకు గుర్రాన్ని పరిగెత్తించాడు ఆ విధంగా ఆయన అరణ్యం వెంబడి పోగా పోగా ఒక వనం వచ్చింది మరికొంత దూరాన ఒక కోలను కనిపించింది చంద్రావ అక్కడ గురం దిగి దాహం తీర్చుకుని ఒక చెట్టు నీడను విశ్రాంతి తీసుకోసాగాడు ఇంతలో వనంలో నుండి కొలను కేసి ఒక అపురూపమైన సౌందర్యవతి స్నానం చేసే ఉద్దేశంతో వచ్చింది ఆమె మునికన్యలాగా ఉన్నది ఆమెను చూడగానే రాజుకు అయింది ఆమె తనకు అన్ని విధాలా తగిన భార్య అవుతుందనుకున్నాడు కానీ ఇంతలోనే ఆ అమ్మాయి రాజును చూసి సిగ్గుపడి వెనక్కు తిరిగి వెళ్ళిపోసాగింది రాజు ఆమెను వెనకాలే బయలుదేరి ఒక ఆశ్రమం చేరాడు అది ఒక ముని ఆశ్రమం రాజు చూసిన కన్య ఆ ముని పెంపుడు కుమార్తె ఆమె పేరు ఇందీవరప్రభ రాజు మహాముని దర్శనం చేసుకుని తాను వేటకై వచ్చిన సంగతి తెలియజేశాడు అది విని ముని నాయనా నిష్కారణంగా నీ శక్తిని వేటకై ఎందుకు ధారపోస్తావు నీ రాజ్యం చూసుకో సత్కర్మలు చెయ్యి అని హితవు చెప్పాడు అప్పుడు చంద్రాబలోకుడు స్వామి నేను ఇంకా గృహాస్తునక్కాను నాకు తగిన కన్య దొరకలేదు మీ ఆశ్రమంలో ఇంతకుముందే ఇందీవరప్రభను చూశాను మీరు అనుగ్రహించినట్లయితే ఆమెను నాకిచ్చి పెళ్లి చేయండి ఈ వేటమాని సుఖంగా రాజ్యం చేసుకుంటాను అన్నాడు ముని ఇందీవరప్రభ ఉద్దేశం కూడా తెలుసుకున్న మీదట వాళ్ళిద్దరికీ తానే వివాహం చేశాడు వివాహం కాగానే రాజు తన భార్యతో సహా రాజధానికి ప్రయాణమయ్యాడు వారు గుర్రం మీద కొంత దూరం వచ్చేసరికి పొద్దు గూకింది ఆ రాత్రి విశ్రమించడానికి వారికి ఒక రావి చెట్టు దాని కింద తివాసే లాంటి పచ్చిక ప్రదేశము పక్కనే చక్కని తామర కొలను కనిపించాయి ఇద్దరు కొలనులో నీళ్లు తాగి చెట్టు కింద పడుకుని నిద్రపోయారు తెల్లవారే వాళ్లకు భయంకరమైన అరుపులు విని ఇద్దరూ త్రుళ్ళిపడి లేచారు వారి సమీపంలోనే బ్రహ్మరాక్షసుడు ఒకడు నిలబడి వరి దుర్మందా నేను ఎవరో ఎరుగుదువా నా పేరు జ్వాలాముఖుడు నన్ను చూసి దేవతలే భయపడతారు ఇది నా రావి చెట్టు నేను బయటకు వెళ్ళిన సమయంలో నా అనుజ్ఞ లేకుండా ఈ చెట్టు కింద పడుకున్నావా చూడు నిన్నేం చేస్తానో అని రాజుపై హోంకరించాడు అయ్యా తెలియక అపరాధం చేశాను నన్ను క్షమించు జరిగిన తప్పుకు ఏదన్నా ప్రాయశ్చిత్తం ఉంటే చేస్తాను అన్నాడు చంద్రావలోకుడు అయితే ఏడు రోజులలోగా నాకు ఏడేళ్ల కుర్రవాడిని తెచ్చి బలిపెట్టు ఈ బలికి కుర్రవాడు బుద్ధిపూర్వకంగా ఒప్పుకోవాలి వాడి శిరస్సు నీ చేతితోనే తెగవయ్యాలి ఆ సమయంలో వాడి తల్లిదండ్రులే స్వయంగా వాడి కాళ్ళు చేతులు గట్టిగా పట్టుకోవాలి దీనికి ఏమాత్రం భిన్నంగా జరిగినా నేను ఒప్పుకోను నీ ప్రాణం తీసి తీరతాను తెలిసిందా నాడు జ్వాలాముఖుడు గత్యంతరం లేక రాజు రాక్షసుడు కోరిన ప్రకారం బలి ఇవ్వటానికి సమ్మతించి భార్యతో సహా గుర్రం మీద బయలుదేరి తన పరివారాన్ని కలుసుకుని చిత్రకోటానికి తిరిగి వెళ్ళాడు రాజు పెళ్ళాడాడన్న వార్త విని సంతోషించిన మంత్రులు జ్వాలాముఖుడి వృత్తాంతం విని విచారంలో మునిగిపోయారు అప్పుడు సుమతి అనే పెద్ద మంత్రి మహారాజా మీరు విచారించకండి బలి అయ్యేటందుకు తగిన కుర్రవాణ్ణి నేను ఏదో విధంగా సంపాదిస్తాను అన్నాడు వెంటనే ఆయన శిల్పులను పిలిపించి ఏడేళ్ల కుర్రవాడి ప్రమాణంలో ఒక బంగారు పోత విగ్రహం తయారు చేయమని ఆజ్ఞాపించాడు ఆ విగ్రహం వెంటనే సిద్ధమయ్యింది తర్వాత మంత్రి దానిని ఒక బండిలో పెట్టించి కొందరు భటులతో ఈ విధంగా చెప్పాడు మీరు ఈ విగ్రహాన్ని ఊరూరా తిరుపుతూ చాటింపు వేయండి ఏడేళ్ల కుర్రవాడు ఎవడైనా సరే బుద్ధిపూర్వకంగా బ్రహ్మరాక్షసుడికి బలి కావాలి వాడిని బలి ఇచ్చేటప్పుడు వాడి తల్లిదండ్రులు వారి కాళ్ళు చేతులు పట్టుకోవాలి ఇందుకు సమ్మతించిన వాళ్లకు ఈ బంగారు పోత విగ్రహం బహుమానంగా ఇవ్వబడుతుంది అని చాటింపు వేయించండి రాజభటులు ఆ ప్రకారమే చాటింపు వేస్తూ విగ్రహాన్ని ఊరూరా తిప్పసాగారు ఒక అగ్రహారంలో ఒక ఏడేళ్ల బ్రాహ్మణ బాలుడు ఈ చాటింపు విని అయ్యా నేను రాక్షసుడికి బలి అవుతాను నా తల్లిదండ్రులను కూడా ఒప్పిస్తాను మా ఇంటికి రండి అని రాజభటులను కోరి తన వెంట తీసుకుపోయాడు వాడు తన నిశ్చయాన్ని తల్లిదండ్రులకు చెప్పి బలికి ఒప్పుకోమన్నాడు మొదట వాళ్ళిద్దరూ సుతారాము ఒప్పలేదు అప్పుడు వాడు మా నాన్న మనం ఘోరమైన దారిద్ర్యం అనుభవిస్తున్నాం నా వల్ల మీకు కలుగుతున్న ఆనందం ఏమైనా ఉందా నేను ఇవాళ కాకపోతే రేపైనా పోయేవాడిని ముందు దారిద్ర్యం వదిలించుకోండి తర్వాత ఇంకా కొడుకులను కని వాళ్లను చూసి ఆనందించవచ్చు ఇటువంటి అవకాశం మళ్లీ మళ్లీ దొరకదు అని బోధించాడు చాలాసేపు కొడుకు ఈ విధంగా బోధించిన మీదట తల్లిదండ్రులు సమ్మతించారు రాజభటులు బంగారు విగ్రహాన్ని కుర్రవాడి తల్లిదండ్రులకు ఇచ్చి వారిని కుర్రవాణ్ణి బండిలో ఎక్కించుకుని రాజు వద్దకు వెళ్ళారు రాజు ఆ కుర్రవాణ్ణి వాటి తల్లిదండ్రులను వెంట జ్వాలాముఖుడు ఉండే రావి చెట్టు వద్దకు వెళ్ళి కేకబెట్టాడు బ్రహ్మరాక్షసుడు వచ్చాడు అయ్యా నీవు కోరిన గడువులో బలి తీసుకుని వచ్చాను అన్నాడు రాజు అలాగా అయితే వాడి తలనొరుకు అన్నాడు బ్రహ్మరాక్షసుడు కుర్రవాడి తల్లిదండ్రులు వాడి కాళ్ళు చేతులు గట్టిగా పట్టుకున్నారు వాడి తల నరకటానికి రాజు కత్తి ఎత్తాడు ఆ సమయంలో ఆ కుర్రవాడు నవ్వాడు వెంటనే బ్రహ్మరాక్షసుడు కుర్రవాడిని ఎత్తుకుని ముద్దాడి ఇంటికి తిరిగి బాబు అన్నాడు బేతాళుడు ఈ కథ చెప్పి రాజా చావనున్న సమయంలో ఆ కుర్రవాడు ఎందుకు నవ్వాడు బ్రహ్మరాక్షసుడు ఆ కుర్రవాడిని బలి తీసుకోక ఎందుకు విడిచిపుచ్చాడు ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా నువ్వు చెప్పలేకపోయావో నీ తల వెయ్యి వరకలవుతుంది అన్నాడు చిన్నపిల్లలకు భయం కలిగినప్పుడు తల్లిదండ్రులు ఆదుకుని భయం పోగొడతారు ఏ పరిస్థితులలోనైనా మనుషులకు రక్షకుడు రాజు రాజు కూడా కాపాడలేని పరిస్థితిలో ఏ అమానుష శక్తి అయినా వచ్చి కాపాడాలి ఈ కుర్రవాడు ఆపదలో ఉన్నాడు ఈ ఆపద నుండి అతన్ని తల్లిదండ్రులు రక్షించరు వాళ్ళు అతని కాళ్ళు చేతులు పట్టుకుని బలికి సాయపడుతున్నారు రాజు రక్షించడు ఎందుచేతనంటే బలి ఇస్తున్నవాడు రాజే సమీపంలో బ్రహ్మరాక్షసుడి రూపంలో ఒక అమానుష శక్తి ఉన్నది కానీ అది రక్షించదు ఎందుకంటే బలిపుచ్చుకుంటున్నది అతడే ఈ విధంగా తనకు మూడు రక్షలలో ఒక్కటి లేకుండా పోయినందుకు ఆ కుర్రవాడు నవ్వాడు ఆ నవ్వు ఆంతర్యం గ్రహించి బ్రహ్మరాక్షసుడు ఆ కుర్రవాడి ప్రాణాన్ని కాపాడాడు అన్నాడు విక్రమార్కుడు ఈ విధంగా రాజుకు తిరిగి మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు స్వస్తి